సనాతన హైందవ ధర్మ ప్రచారంలో భాగంగా ఫిబ్రవరి 3 నుంచి 5 వరకు దేశంలోని ప్రముఖ పీఠాధిపతులు, మఠాధిపతులు, ధార్మిక సంస్థలతో Tirumala లో సదస్సు నిర్వహించనున్నట్టు టీటీడీ ఈవో ధర్మారెడ్డి తెలిపారు. ఈ సదస్సును Tirumala ఆస్థాన మండపంలో నిర్వహించనున్నారని, ఈ ధార్మిక సదస్సుకు దేశంలోని ప్రముఖ మఠాధిపతులు, పీఠాధిపతులను ఆహ్వానించాలని అధికారులను ఆయన ఆదేశించారు. సదస్సుకు విచ్చేసే స్వామీజీలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా దర్శనం, వసతి, రవాణా ఏర్పాటు చేయాలని చెప్పారు. ఈ సదస్సులో స్వామీజీలు ఇచ్చే సూచనలు, సలహాల మేరకు సనాతన హైందవ ధర్మ ప్రచారంకు చర్యలు తీసుకోనున్నట్టు ఆయన వివరించారు. అనంతరం ఈ సదస్సు నిర్వహణకు సీనియర్ అధికారులతో వివిధ కమిటీలను ఏర్పాటు చేసి ఈవో సమీక్షించారు. అంతకుముందు డయల్ your EO కార్యక్రమంలో ఆయన పలువురి భక్తులు ఫోన్లో అడిగిన సందేహాలకు, ప్రశ్నలకు సమాధానమిచ్చారు. ఈ సందర్భంగా తిరుపతిలోని అలిపిరి సప్తగో ప్రదక్షిణ మందిరంలో జరుగుతున్న శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమంలో పాల్గొనే భక్తులు Tirumala లో 300 రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం క్యూ లైన్లో టికెట్ కొనుగోలు చేసిన వారికి మాత్రమే శ్రీవారిని దర్శించుకునే అవకాశం కల్పిస్తున్నామని ఆయన చెప్పారు. ధనుర్మాస కార్యక్రమాల ముగింపులో భాగంగా జనవరి 15న తిరుపతిలోని టీటీడీ పరిపాలన భవనం ప్రాంగణం పెరేడ్ మైదానంలో సాయంత్రం 6:30 నుంచి 8:30 వరకు శ్రీ గోదా కళ్యాణం వైభవంగా నిర్వహిస్తారని తెలిపారు. Tirumala లో జనవరి 16న కనుమ పండుగ సందర్భంగా శ్రీవారి పార్వేట ఉత్సవం, జనవరి 25న శ్రీరామకృష్ణ తీర్థ ముక్కోటి వైభవంగా నిర్వహిస్తున్నామని ఈవో తెలియజేశారు. అలాగే టీటీడీ పేరిట నకిలీ వెబ్సైట్లు ఉన్నాయని, అందుకే భక్తులు మోసపోకూడదనే ఉద్దేశంతో టీటీడీ అధికారిక వెబ్సైట్లో మాత్రమే ఆర్జిత సేవలు, దర్శనం, విరాళాలు, వసతి బుక్ చేసుకోవాలని భక్తులకు ఆయన సూచించారు.